మన STAR నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియో నోటిఫికేషన్ అందాలంటే మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ముందుగా మాట్లాడుకోవాల్సింది ఈరోజు మార్కెట్ నిఫ్టీ వచ్చేసి ఎక్కడుంది, షేర్లు ఏ పెరిగినాయి, ఏ తగ్గినాయి, ఇవన్నీ నేను వివరిస్తాను. ఒకసారి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో తింటే మనం అసలు స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ పెట్టాలా వద్దా అనేది ఒక ఐడియా ఒక ఐడియా వస్తుంది. ప్రజెంట్ అవి యాభై మూడు పాయింట్లు నిఫ్టీ ప్లస్ తోటి ప్రజెంట్ యాభై నాలుగు పాయింట్ ఇరవై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది దగ్గర ఉంది. ఓపెనింగ్ ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు, హై వచ్చి ఇరవై ఐదు ఏడు తొంభై ఐదు, లో ఇరవై ఐదు ఐదు అరవై మూడు. ఈ హై ఏంది లో ఏంది అనేది రెగ్యులర్గా చూసేటోళ్ళకి అర్థమవుతుంది. అంటే స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేసేటోళ్ళకి కానీ హోల్డింగ్ చేసేటోళ్ళకి కానీ ఒక ఐడియా ఉంటుంది. కొత్త వాళ్ళకి అసలు హై లో ఏంది అనేది తెలియదు. అది వివరం చేస్తున్న వరకు ఇరవై ఐదు వేల ఏడు వందల ఆరు వందల డెబ్బై ఐదు కాడ ఓపెన్ అయ్యి నిన్న ఇరవై ఐదు ఇరవై ఆరు వేల మూడు వందలు అంటే దాదాపు మైనస్ నిన్న నిన్న ఉన్న ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై మూడుకి వెళ్ళి అంటే లో వచ్చేసి మళ్ళీ కవర్ అయిందని చెప్తున్నారు. ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై మూడు, ఇరవై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది, దాదాపు రెండు వందల పాయింట్లు కిందకి వెళ్ళి మళ్ళీ కవర్ అయింది అనేది చెప్పుకోవచ్చు మార్కెట్లో ఓపెనింగ్ కాడికి వెళ్ళి ప్రైస్. అలాగే నెక్స్ట్ నిఫ్టీ రెండు వందల తొంభై ఐదు, ఫిన్ నిఫ్టీ అది వచ్చి నూట పదిహేను, బ్యాంక్ నిఫ్టీ రెండు వందల నాలుగు, నిఫ్టీ హండ్రెడ్ యాభై తొమ్మిది, నిఫ్టీ మిడ్ క్యాప్ నూట ఇరవై ఇండెక్స్ ఇవి, నిఫ్టీ స్మాల్ క్యాప్ నూట ఐదు. ఇకపోతే నిఫ్టీ ఆటో మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ బాగా పెరిగింది. నిఫ్టీ ఎఫ్ఎంజీసీ మూడు వందల ఇరవై ఒకటి. ఇక పడిపోయిన దానిలో IT stock దాదాపు సిక్స్ పర్సెంట్ మైనస్ పడ్డది, రెండు వేల ఒక వంద పాయింట్లు. ఇది ఈ చరిత్రలో ఇప్పటి టైంలో ఇప్పటి టైంలో ఎప్పుడే పడలేదు, ఇంతగానో ఓపెనింగ్లో పడిపోయింది. అందులో నిఫ్టీ ఆల్ఫా ఇది వచ్చేసి మూడు వందల అరవై ఒక్క పాయింట్లు వన్ పర్సెంట్ ప్లస్లో ఉంది. ఇక టోటల్ ఎన్ఎస్సిలో జరిగే ట్రేడ్ విషయానికి వస్తే ఇరవై ఎనిమిది డెబ్బై ఒకటి షేర్లు ట్రేడ్ జరిగితే ఎలా అడ్వాన్స్ వచ్చి పంతొమ్మిది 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 డిక్లైన్ వచ్చేసి అంటే పెరిగినాయి పంతొమ్మిది పంతొమ్మిది అంటే డిక్లైన్ అంటే తగ్గినాయి ఎనిమిది వందల డెబ్బై మూడు, అన్చేంజ్ డెబ్బై తొమ్మిది, ఫిఫ్టీ టూ వీక్ అయిన యాభై ఇరవై రెండు షేర్లు ఫిఫ్టీ టూ వీక్లో ఉన్నాయి ఇరవై ఎనిమిది, అప్పర్ సర్క్యూట్లో యాభై ఐదు, లోవర్ సర్క్యూట్లో ఇరవై రెండు. Present market equity and derivatives మొత్తం కలిపి ఎనభై తొమ్మిది వేల ఏడు వందల అంటే దాదాపు తొంభై కోట్లు ఇప్పటికీ మార్కెట్ జరిగింది. రోజు మూడున్నర నుంచి నాలుగు లక్షల కోట్లు జరిగితే జస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అలాగే తొంభై కోట్లు ట్రేడ్ జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక నిఫ్టీలో ఉన్న స్టాక్లో తీసుకుంటే మోస్ట్ గెయినర్స్ అండ్ లూజర్స్ అంటారు వీటిని. O N G C four percent, N T P C two percent, Coal India two percent, Power Grid two percent, Mahindra and Mahindra two percent. ఇవి ప్లస్ ఉన్నాయి గెయినర్స్. లూజర్స్ విషయానికి వస్తే హైయెస్ట్ పడిపోయిన కంపెనీలు టాప్ ఫైవ్ I IT కంపెనీలు ఏమైనా ఇన్ఫోసిస్ సిక్స్ పర్సెంట్ పడింది, T C S five and half percent, H C L five percent, Tech Mahindra four and half percent, Wipro four percent. ఇవి ప్రజెంట్ IT కంపెనీలు బాగా పడిపోయిన దాంట్లో ఉన్న నిఫ్టీ స్టాక్స్. ఇకపోతే మోస్ట్ యాక్టివ్ వాల్యూమ్స్ వాల్యూలో చూసుకుంటే వాల్యూ అంటే డబ్బులలో Infosys, Bajaj Finance, T C S, H D F C, I C I C I Bank. ఇక నెక్స్ట్ మోస్ట్ వాల్యూస్ షేర్లలో తీసుకుంటే ఇన్ఫోసిస్ ఇందులో జరిగిన most active volumes Power Grid, O N G C, Bajaj Finance, Wipro, Eternal. ఇవి ప్రజెంట్ ఉన్న మార్కెట్లో వాల్యూమ్ జరిగే షేర్స్. ఇప్పుడు ఓఐ పరంగా చూసుకుంటే ఓపెన్ ఇంట్రెస్ట్ పరంగా ఏ కంపెనీ ఎంత ఇండెక్స్లో ఏది పెరిగింది అనేది ఒకసారి చూస్తే మనం చూడాలి ఫ్రెండ్స్. మనం చెప్పే విషయాలలో ఓఐ పరంగా ఆప్షన్స్ అంటారు. ఇది నిఫ్టీ ఇరవై ఆరు వేల కాలు, ఇకపోతే ఇరవై ఏడు వేల కాలు, ఈ రెండు కాళ్ళు బాగా జరుగుతున్నాయి. పుట్టు వచ్చేసరికి ఆరు వేల పుట్టు. బ్యాంక్ నిఫ్టీ అంటే బ్యాంక్ నిఫ్టీ అరవై వేల పుట్టు జరుగుతుంది బాగా విపరీతంగా. ఈ కాళ్ళల్లో ఇవి ఉన్నాయి, ఇవి చూసుకోవాల్సిన విషయం. పుట్టు విషయాన్ని మోటు కాంటాక్ట్లో మోస్ట్ యాక్టివ్ కాంటాక్ట్స్ ఇరవై ఐదు వేల ఏడు వందల పుట్టు, అలాగే ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పుట్టు, ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల ఐదు వందల పుట్టు. ఇవి విపరీతంగా బాగా బై అయిన కాంట్రాక్ట్స్. అంటే ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఇరవై ఆరు వేల మూడు వందలు ఈ మధ్యన ట్రెండ్ సెట్ అయిందని చెప్పుకోవచ్చు ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్ల బట్టి. ఇకపోతే ఈరోజు ఇది ఇది బాగానే ఉంది కానీ మరి ఏ ట్రేడ్ చేయాలి, షేర్స్ కొనాలన్నా అమ్మాలన్నా, అసలు కొనాలంటే ఏ షేర్లు కొనాలి, దాని గురించి చాలామంది అభిప్రాయం ఏంటంటే ఏ కంపెనీ కొంటే ఈ రోజుకి ఇంట్రాడేకి ఈ హోల్డింగ్ డెలివరీ కాకుండా ఇంట్రాడే పొజిషన్లో చేసుకోవాలకి నేను చెప్పే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళి ఒక రెండు కంపెనీలు వచ్చినాయి. జేబీఎం ఆటో అని ఉంది, ఎయిట్ పర్సెంట్ పెరిగింది, సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, అది సిక్స్ ఆరు వందల పదమూడు దగ్గర ఉంది. అలాగే లయలా మెటల్ అండ్ ఇంజనీరింగ్ ఇది వచ్చేసి థర్టీన్ పర్సెంట్ పెరిగింది, పదమూడు ఇరవై మూడు దగ్గర ఉంది. ఈ ఈ రెండు ట్రేడ్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీ స్టాప్ లాస్ పెట్టాలి. స్టాప్ లాస్ లేకుండా ట్రేడింగ్ చేయొద్దు. ఎంటర్ ఎగ్జిట్ ముందే సెట్ చేసుకోవాల్సింది. ఇకపోతే మనం చూసే దాంట్లో ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయా అంటే ఈ కంపెనీలలో శ్రీప్రమ్ లిమిటెడ్ ఎస్ఎఫ్ఎల్ అని ఉంటుంది, థర్టీన్ ఎయిటీన్ పర్సెంట్ పెరిగింది, ఆరు వందల పద్దెనిమిది. గోకేస్ గోకేస్ అని నైన్టీన్ పర్సెంట్ పెరిగింది. కిటెక్స్ కిటెక్స్ కేఐటిఎక్స్ ఉంది, ఇది థర్టీన్ పర్సెంట్ రెండు వందల ముప్పై మూడు. ఐసిఐఎల్ ఇండో కంట్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అన్నట్టు, ఇండియో కంట్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఐసిఐఎల్ ఇది ట్వెల్వ్ పర్సెంట్ పెరిగింది, మూడు వందల ఇరవై రెండు దగ్గర ఉంది. పోకర్ణ ఇది టెన్ పర్సెంట్ పెరిగింది. తర్వాత ఇది మనం చూసే దాంట్లో బాగా జరిగిన వాల్యూమ్స్లలో ఉన్న కంపెనీలు. తర్వాత సన్ ఫ్లాగ్ అని ఉంది, ఇది సిక్స్ పర్సెంట్ పెరిగింది. ఆర్పీ టెక్ ఆర్పీ టెక్ అని సిక్స్ పర్సెంట్ ఈ ప్లస్ ఉన్న కంపెనీ. ఇవి ఎవరైనా ట్రేడ్ చేసుకోవాలంటే కంపల్సరీ స్టాప్ లాస్ మెయింటైన్ చేసి వాల్యూమ్ జరిగే షేర్లలో ఇవి ఉన్నాయి. అలాగే ఈ రోజు ట్రేడ్ విషయంలో ఇంకేం జరిగింది మనం చూసుకుంటే వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు స్టాక్ మార్కెట్లో రెగ్యులర్గా చూసేటోళ్ళకి యూజ్ అయ్యే. ఇది మళ్ళీ అమాంతం దూసుకెళ్ళిన బంగారం వెండి ధరలు రెండు వేల ఎనిమిది తర్వాత ఒక్కరోజు అత్యధికంగా పెరిగిన లాభాలు అంటారు. అదేంది అసలు మూసి చూద్దాం.
ఇది గత వారం జరిగిన విషయం అయిపోయింది. వస్తున్న గిరాకీ రావడం వల్ల అంటే గత వారంలో ఓన్స్ ముప్పై ఒకటి పది గ్రాముల ధర యాభై ఐదు ఐదు వేల ఐదు వందల తొంభై నాలుగు డాలర్ ఔన్స్ వెండి వచ్చేసి నూట పదిహేను డాలర్లు చేరిన విషయం మనకు అందరికీ తెలిసింది. అమెరికా రిజర్వ్ బ్యాంక్ వార్స్ నియమిస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించిన ఈ లోహ ట్రేడింగ్ భారీ అమ్మకాలు వచ్చాయి. అయితే వడ్డీ రేట్లు అధికంగా ఉన్నాయని వార్తతో డాలర్ బలోపేతం అవుతుంది. అంచనాలతో ఈ కమాడిటీ కాంట్రాక్టు నీ మార్జిన్ పెంచడం కూడా చూపింది. అయితే ఫలితంగా ఔన్సు నాలుగు వేల నాలుగు వందల డాలర్లు, అలాగే వెండి వచ్చి డెబ్బై డాలర్లకు వచ్చింది. అయితే నిన్న నిన్న జరిగిన విషయానికి వస్తే ఏం జరిగిందంటే ఔన్స్ వచ్చేసి నైట్ పదకొండు గంటల యాభై నిమిషాలలో ఔన్స్ బంగారం రెండు వందల తొంభై రెండు డాలర్లు పెరిగి అంటే నాలుగు వేల తొమ్మిది ఇరవై ఆరు దగ్గర ఉంది. పర్సెంట్ పరంగా చూస్తే సిక్స్ పాయింట్ త్రీ పర్సెంటేజ్. అలాగే వెండి వెండి కూడా ఎనభై మూడు డాలర్లు చేరి దేశంలో సెవెన్ పాయింట్ ఫైవ్ శాతం అంటే తొంభై దాదాపు ఎనభై మూడు డాలర్లకు చేరింది. ఇంత పోయిన నూట పది డాలర్లకు దాదాపు ఒకే రోజు ఎయిట్ పర్సెంట్ కవర్ అయిందని చెప్పి పది గ్రాముల మేలిం బంగారం ధర వచ్చి అంటే ఇరవై నాలుగు క్యారెట్లు లక్ష యాభై ఎనిమిది వేల ఐదు వందలు, కిలో వెండి రెండు లక్షల డెబ్బై తొమ్మిది ఆరు వందల వద్ద స్థిరపడ్డాయి. అయితే ఈ సోమవారం ముగింపు చూస్తే లక్ష యాభై వేలేమో బంగారం ఉంటే రెండు లక్షల నలభై ఎనిమిది వేలేమో వెండి ఉండే, అది ఆల్రెడీ ముప్పై వేలు, ఇది ఒక ముప్పై వేలు, అదొక ఎనిమిది వేలు పెరిగిందని చెప్పుకోవచ్చు మార్కెట్ ధరల నిన్న నైట్ హోల్డింగ్ ప్రకారం చూసిన ట్రేడింగ్. ఇకపోతే ఈ రోజున్న వార్తలలో చూస్తే ఒకసారి వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలలో బుల్లెట్ లాగా అమెరికా డీల్ తోటి నిన్న బుల్లెట్ లెక్క అమెరికా మార్కెట్ డీల్ తోటి స్టాక్ మార్కెట్ పరిగెడుతుంది. అది గమనించవలసిన ఎన్ఎస్ఈలో రెండు ఇరవై మూడు వేల కోట్ల ఐపీఓలు వస్తున్నాయి. అది అదొక వార్త. హెలికాప్టర్ తయారీలో అదాని గ్రూప్, మన దేశంలో హెలికాప్టర్ తయారు చేయడంలో అదాని గ్రూపు ఎంటర్ అవుతుంది అనేది అంగరంగ వైభవంగా మన దేశానికి ఐరోపా సమైక్య ఈయూ ఇటీవల వాణిజ్యాలు, త్వరలో బ్లైండ్ బ్యాటరీ బస్సులు, ఇది వచ్చిన న్యూస్లో ఉన్న వ్యర్థాల నివారణ రాబోలు. ఇకపోతే ఇంకొక న్యూస్లో ఏముందనేది ఒకసారి మాట్లాడుకుంటే వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాల్లో ఈ స్టాక్ మార్కెట్లో ఉండేటోళ్ళు ఏం చేయాలి, అసలు స్టాక్ను కొనాలన్నా అమ్మాలన్నా ఎక్కడ ఉండాలి, మనకు వచ్చే విషయాలని మనకు తెలిసిన విషయాలని పంచుకోవడం తప్పేం లేదు. మార్కెట్ అనేది ఎప్పటికి ఉంటుంది, మన దగ్గర మనీ ఉండాలి, దాంతోపాటు ఓపిక ఉండాలని రెగ్యులర్ చెప్పుకునే వార్త. ఆ వార్తలో మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఏం చేయాలి అంటే మనం మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్కి తగ్గట్టు మనం వెళ్తేనేమో మార్కెట్లో మనీ వస్తుంది, లేదనుకుంటే అంతే సంగతి. వాణిజ్య ఒప్పంద ప్రభావితం షేర్లు ఇలా ఒకటొకటి అంటే పెరిగిన షేర్లు నిన్న హెలికాప్టర్ తయారులో అదాని గ్రూప్ ఇది మాట్లాడుకున్నాం. అదరగొట్టిన అదాని షేర్లు, ఎందుకంటే మెజారిటీ వాటా షేర్లు అవే ఉన్నాయి కాబట్టి అది అంగరంగ వైభవంగా జరిగింది. తర్వాత పోతే ఎన్ఎస్సి ఇరవై మూడు వేల కోట్ల ఐపీఓలు వస్తున్నాయి అనేది ఇది ఒక న్యూస్ వచ్చింది. అమెరికా అమెరికాలో నాట్కో క్యాన్సర్ ఔషధం నాట్కో ఇది వచ్చింది. ఐదేళ్లలో రెండు వేల కోట్ల పెట్టుబడితో గ్లాండ్ ఫార్మా ఇది ఒక న్యూస్. ఎన్ఎండిసికి డివిడెండ్ రెండు రూపాయల యాభై పైసలు ఇస్తుంది. ఇది గమనించవలసిన విషయం. రెండు రూపాయల యాభై పైసలు షేర్ వచ్చి అరవై ఐదు డెబ్బై రూపాయలు ఉంది. అంటే దాదాపు రూ వందకి నాలుగు రూపాయలు వస్తున్నట్టు. లక్షకు పెడితే ఎంత వస్తుందో మీరు లెక్క పెట్టుకోండి. బయోక్లారికల్ ఒప్పంద ప్రకారం ఇది ఒక డీల్ ఉంది. యమహా ఈసీ సిక్స్ అనేది వన్ పాయింట్ సిక్స్ లక్ష అరవై ఏడు వేలకు ఈవీ ఛార్జింగ్ బైక్ వచ్చేసింది. ఇది కూడా బైక్ కాదు, ఇది స్కూటీ. త్వరలో బ్లడ్ బ్యాటరీలు అల్ట్రాటెక్ గ్రీన్ ఎనర్జీ వెల్లడించి హైదరాబాద్లో జియో వన్ సింగ్ ఐఓ జిఓసి జీసీసీ అంటారు దీన్ని. ఇది ఉంది. ఇది ఒక న్యూస్ ప్రజెంట్ ఉన్న మార్కెట్లో. ఇకపోతే స్టాక్ మార్కెట్ అనేది ఇక రోజు మాట్లాడుకున్నది అది వాడతామే, ఓకే. అయితే ఇన్వెస్ట్మెంట్లుగా మనం ఏం చేయాలి అసలు అంటే, రోజు రెగ్యులర్గా మనం చూసే వార్తల ప్రకారం స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే వాళ్ళకు ఎవరైనా సరే మనం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేం చేయాలి అసలు, కంపెనీ ఫండమెంటల్ టెక్నికల్స్ ఇవన్నీ ఒక భాగం. అయితే నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి మనీ సరిపోవట్లేదు, అసలు ఇన్వెస్ట్మెంట్ ఎలా పెట్టాలి, అసలు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎంత అవుతుంది, రానున్న రోజుల్లో మనము ఇది బీట్ చేయాలంటే, అంటే మనం ఈ కష్టకాలం నుంచి బయటపడి మరి రాగా రానున్న రోజుల్లో రాణించాలంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇప్పుడే లేదంటే ముందున్న రోజులు ఎలా వస్తాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి అమౌంట్ చేయాలి. మనం ఒక కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలని చెప్తున్నాం. అసలు కోటి రూపాయలు రావడానికి గల కారణం రావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్కు ఫస్ట్ ప్రయత్నం చేయాలి. ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా నువ్వు రెగ్యులర్గా చూసుకుంటా పోతే దాంతోపాటు ఇన్వెస్ట్కు మీకు ఎక్కడ అంతు పంతు లేకుండా లా కాలంతో పాటు మనం అయిపోతాం. అది గమనించవలసిన విషయం. ఇన్వెస్టర్కి మేము చెప్పవలసిన విషయం ఏంటంటే, మనం డిమార్ట్ అకౌంట్ల విషయం ఎందుకు చెప్తున్నాం అంటే, కరెంట్ అకౌంట్లు దేశంలో మొత్తం ఉన్న నూట నలభై ఐదు కోట్ల జనాలలో మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళంటే స్టాక్ బ్రోకింగ్ అంటే మనం డిమార్ట్ అకౌంట్ తీసుకునేది అంటే సెంట్రల్ డిపాజిట్లో ఉన్న సెబీ రూల్స్ ప్రకారం తీసుకున్న అకౌంట్లు ఓన్లీ పద్నాలుగు పదిహేను కోట్లే ఉన్నాయి. మిగతా అకౌంట్లు అసలు డిమార్ట్ అకౌంట్ అంటేనే కూడా తెలియకుండా చాలా మంది ఉన్నారు. అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టి హోల్డ్ చేసేటోళ్ళకి మంచి లాభాలు గతంలో వచ్చినాయి. ఇంకా వస్తుందా అంటే వస్తూనే ఉంటుంది. ఎందుకు రాదంటే ఇన్ఫ్లేషన్ బీట్ చేయాలంటే ఇది ఒకటే మార్గం ఉంది, వేరే మార్గం లేదని చెప్పుకోవచ్చు. అదే స్టాక్లో కొనాలన్నా అమ్మాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఒక సబ్జెక్ట్ నేర్చుకోవాలి. అంటే నువ్వు ఒక జాబ్ ఉద్యోగం కొండాలంటే ఎట్లయితే పదిహేను ఏళ్ళు కష్టపడి మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, అలాగే ఒక బీటెక్ జాబ్ రావాలంటే ఒక నాలుగేళ్ళు ఎంత కష్టపడి ఐదేళ్ళు కష్టపడిన తర్వాత ఒక బీటెక్లో ఒక సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలంటే ఎంత రిస్క్ పడ్డామో అదే రకంగా నువ్వు ఈ స్టాక్ని కొనాలన్నా అమ్మాలన్నా అనేది దీని ఫండమెంటల్ టెక్నిక్ అనేది ఫస్ట్ ఎనాలైజ్ చేయాలి. ఎనాలైజ్ చేసిన తర్వాత నువ్వు కంపెనీ ఎక్కడ ఉంది, కంపెనీ అసలు ఫిఫ్టీ టూ వీక్ అయినా లోనా, అసలు కంపెనీ ఫండమెంటల్గా టెక్నికల్గా షేర్ ఎక్కడ ఉంది, వాల్యూలో ఉందా అసలు డిస్పోజల్ ఉందా అది ఒకసారి మీరు గమనించి దాన్ని ఆ సబ్జెక్ట్ తెలుసుకోవాలంటే మనటి కా అంటే ఇన్వెస్టర్కి మెయిన్ కావాల్సింది ఏంటంటే ఓపిక. మెయిన్ ఉండవలసింది ఏంటంటే సబ్జెక్ట్తో పాటు మెయిన్ పేషెన్స్ కావాలి. పేషెన్స్ అంటే ఓపిక ఉండాలి. లేకపోతే స్టాక్ మార్కెట్ అనేది పెరగడం తగ్గడం జరుగుతుంటుంది. కానీ నీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎందుకు ఉండలేకపోతుందంటే దీంట్లో ఒక భయం క్రియేట్ అయింది. అంటే స్టాక్లో డబ్బులు పెడితే పోతాయేమో అనే భయం అనేది ఒకటి ఉంది. మెయిన్ లాజికల్గా మాట్లాడుతుంటే నువ్వు ఏ కంపెనీ చేసినా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి నువ్వు ఉపాధిని పొందిన కంపెనీలకు వెళ్ళి మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టామంటే దాని సెబీ రూల్స్ ప్రకారము ఐపీఓ అని ఉంటుంది, పబ్ ఇనిషియల్ పబ్లిక్ ఆఫర్ అని ఉంటుంది. ఒక కంపెనీ ఐపీఓకి రావాలంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన చేసే బిజినెస్ని ఆయన ఎంత నెట్ ప్రాఫిట్ ఉంది అనేది ఆ సెబీ దగ్గర సబ్మిట్ చేస్తే తర్వాత నువ్వు ఏం చేస్తావంటే ఆ దాన్ని ఓకే అనుకుంటే ఆయన అప్పుడు ఐపీఓ రిలీజ్ చేస్తాడు. ఐపీఓ వచ్చిన తర్వాత సెకండరీ మార్కెట్ ఎన్ఎస్సి బిఎస్సిలో సెకండరీ మార్కెట్ అన్నట్టు అక్కడ వచ్చిన షేర్ని ఇక్కడ మన మార్కెట్లో గుడ్డిగా చెప్పాలంటే మార్కెట్లో కూరగాయల మార్కెట్లో పోతే పొద్దున సాయంత్రం సరికి కూరగాయలు ఒక రేట్ చేంజ్ అవుతుంది. బాగా గుర్తుండాలి, ఇది తెలిస్తే మనం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్. పొద్దున తొమ్మిది గంటలకు పొద్దున ఆరింటి నుంచి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు పోయి చూస్తే దాదాపు పన్నెండు గంటల్లో ముప్పై రూపాయల టమాటా ఒకసారి ఇరవై అవుతుంది, ఒకసారి యాభై కూడా అవుతుంది. ఎందుకు అవుతుంది అని నాకు వచ్చాను అంటే డిమాండ్ బై సప్లై, అంటే సేమ్ టమాటాలో సేమ్ కదా, మరి ఎందుకు పెరిగింది తగ్గింది, కొని అమ్మడాన్ని బట్టి మార్కెట్ అది ఇన్వెస్టర్లు అనేది వారు పెరగడం తగ్గడం జరుగుతుంది. స్టాక్ కూడా సేమ్ ప్రాసెస్, అంటే ఒకసారి ఏమో డిమాండ్ తగ్గిపోతుంది, ఒకసారి పెరుగుతుంది. అంటే దాన్ని మనం మెయిన్ లాజికల్గా చూసుకొని ఏంది అసలు ఇది మార్కెట్ పొద్దున తీరుగా సాయంత్రం తీరుగా ఉంటుంది అనేది అనుకో. బయట కూడా సేమ్ సిచ్యువేషన్ ఉంది. కాకుండా ఏంటంటే అది లైవ్లో, ఇది లైవ్లో ఉంటుంది, అది లేదు. మనం ఎక్కడన్నా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు మనం చూడవలసిన మెయిన్ మెయిన్ పాయింట్లు ఏంటంటే కంపెనీ అసలు రానున్న రోజుల్లో ఇది పనికి వస్తుందా పనికిరాదా, అంటే రానున్న రోజుల్లో రాణిస్తుందా, రాణించే గ్రూప్లో ఏది అసలు ఆ ఫండమెంటల్గా ఆయన కంపెనీ నడిపే ఎండి ఎవరు, సిఇఓ, దానికి దాని ఫండమెంటల్ తెలుసుకున్న తర్వాత నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెడితే పక్కాగా రిటర్న్ వస్తుందని నేను గత అనుభవంలో నా అనుభవంలో నేను చెప్పే విషయాలు ఇవి. రెగ్యులర్గా చూసే వాళ్ళకి వాచ్ చేసుకొని మనం మన వీడియోని ఎక్కడ కూడా సెట్ చేయకుండా రెగ్యులర్గా చూస్తే నీకు లైవ్లో ఉన్న క్వశ్చన్ నీకేమైనా డౌట్ ఉంటే మన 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 ఛానల్ యూట్యూబ్ ఛానల్ కాంటాక్ట్ కండి. ఇంకా వీడియోలు మాట్లాడుకుందాం, మంచి మంచి స్టోరీలు, దీనికి స్టాక్ మార్కెట్ అసలు ఏం చేయాలి ఏందనేది లైవ్లో వచ్చేకోకుండా డైరెక్ట్ వస్తే మనకి ఏందనేది చెప్పి మీకు మీ వంతుకు అంటే మీకు ఏం చేయాలి అసలు టార్గెట్లు ఏంది, మీ టార్గెట్ ఏం తెలుసుకున్న తర్వాత నీకు గుడ్డిగా చెప్పాలంటే నాకు ఒక విషయం చెప్పంటే ఫస్ట్ నీ విషయం తెలియంది మనం ఏం చెప్పలేం. ఇది బాగా గుర్తుంచుకోవాల్సి. ఒక డాక్టర్ దగ్గర పోతాం, పోయి ఏం చేస్తామంటే ఆయన దగ్గర కూర్చొని నాకేమొచ్చిందో చెప్పని అన్నాం అనుకో, ఆయన ఏం చెప్తాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ మనం క్వశ్చన్ వేసిన తర్వాత ఆన్సర్ చెప్తాడు తప్ప ఏముండదు. అసలు ఏమవుతుంది తలకాయ నొస్తుందా, కాలు నొస్తుందా, కప్పు, ఇది ఫస్ట్ అడిగిన తర్వాత ఒక టాబ్లెట్ రాస్తాడు. దాన్ని యూజ్ చేసుకున్న తర్వాత నాకు వారం రోజుల తర్వాత మళ్ళీ రామంటాడు, లేకుంటే టెస్టులు చేసుకోమంటాడు. ఏం చెప్పకుండా నాకేమైందో ముఖం చూసి చెప్పేది అంటే కాదు. ఇది స్టాక్ మార్కెట్ కూడా సేమ్ సిచ్యువేషన్ అని నేను చెప్తున్నా. దీనికి ఏంటంటే నీకు కావాల్సింది నీ టార్గెట్ ఏంది, నువ్వు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడతావు, నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ఎన్ని రోజులు ఓపిక ఉంటుంది, నీ టైం ఏంది, నీకు టైంలో ఈ టైంలో ఇంతవరకు కావాలంటే నువ్వు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఇవి నీకు కావాల్సిన దానికి మీద ఫస్ట్ నీ సబ్జెక్ట్ ఏందో నువ్వు క్వశ్చన్లు వేసిన తర్వాత నీకు ఆన్సర్ ఇవ్వడానికి మనలాంటి అనాలిస్ట్ కంపల్సరీగా నీకు లాభాలు చే చేకూరే విధంగా మంచి మంచి వీడియోలు మన దాంట్లో ఉన్నాయి. ఇంకా ఏమైనా మీకు డౌట్ కావాలంటే మన ఛానల్ కాంటాక్ట్ కండి. మంచి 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 వీడియోలు మీకు రెగ్యులర్గా మనకు అందాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇది ఇది ఫ్రెండ్స్ ఈ రోజు అప్డేట్. మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిగా మళ్ళీ కలుద్దాం. జై హింద్. ఓకే.